నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో మొత్తం 8 మంది ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు. మెజారిటీ ఎంపీటీసీ సభ్యులు ఎంపీపీ విజయ భూక్యా విజయలక్ష్మిపై అవిశ్వాస తీర్మానానికి నోటీసుపై సంతకాలు చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నేడు సుజాతనగర్ ఎంపీపీ కార్యాలయంలో డిఆర్ఓ రవీంద్రనాథ్ ఆధ్వర్యంలో అవిశ్వాస బలపరీక్ష సమావేశం నిర్వహించారు. అవిశ్వాసానికి మద్దతుగా 6 సభ్యులు హాజరయ్యారు. దీంతో ఎంపీపీ భూక్యా విజయలక్ష్మిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ఈ సందర్భంగా డిఆర్ఓ రవీంద్రనాథ్ మాట్లాడుతూ మండలంలో మొత్తం 8 మంది ఎంపీటీసీ సభ్యులు ఉండగా 6 సభ్యులు ఎంపీపీ విజయలక్ష్మిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారని, నేడు అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా మెజారిటీ 6 సభ్యులు హాజరు కావడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గిందని జిల్లా కలెక్టర్కు నివేదిక అందజేస్తామని తెలిపారు.
మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, 2.5 సంవత్సరాలు విజయలక్ష్మి గారికి అని, 2.5 సంవత్సరాలు అనిత గారికి అని చెప్పేసి మేము అనుకున్నాము. దాని ప్రకారమే అగ్రిమెంట్ జరిగింది. అగ్రిమెంట్లో మేము ఎంపీటీసీలము విజయలక్ష్మి గారితో సహా వాళ్ళ హస్బెండ్తో సహా అందరము సంతకాలు పెట్టాము. ఈ అగ్రిమెంట్ ప్రకారమే మేము ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టాము. ఆ అవిశ్వాస తీర్మానంలో మేము ఎలాగైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా మాట ప్రకారం మేము నిలబడ్డాము. అలా అదే ప్రకారము ఈమెకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాము. మాట తప్పకుండా మేము సపోర్ట్ చేస్తున్నాము అనితకి, అంతే. దానికి మించి వేరే ప్రెషరు అట్లాంటిది ఏమీ లేదు. మేము మాట ఇచ్చిన ప్రకారం మాట ప్రకారం చేస్తున్నాము. అగ్రిమెంట్ ప్రకారం మేము ఫాలో అప్ అవుతున్నాం.
ఇది ఈరోజు ప్రత్యేక సమావేశం ఇట్లా మండల పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మనకి 8 మంది సభ్యుల్లో 6 అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు, వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. సో దీన్ని మనము ఈ తీర్మానాన్ని త్రూ కలెక్టర్ మేడం ద్వారా పంచాయతీరాజ్ కమిషనర్కి పంపించి తదుపరి చర్యలు తీసుకుంటాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.